Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్నెల్లో చూసే ఉంటారు. మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి ఇంకా పూజలు, వ్రతాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా, పండగలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో వీటన్నిటి కోసం మనం కూడా కొంచెం షాపింగ్ అయితే చేయాలి కదా. సో నేను కూడా అలాగే కొన్ని షాపింగ్ అయితే చేశాను. కొన్ని డ్రెస్సెస్, కొన్ని శారీస్ అండ్ మా పాపకు కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాప దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను నేను. సో ఫస్ట్ మా పాపకు వచ్చేసి నేను కొన్ని ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను. తనకి లంగా జాకెట్లు అండ్ వర్క్ బ్లౌజ్, ఇంకా గ్రాండ్ ఫ్రాక్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఇప్పుడు సింపుల్ సింపుల్వే కదా వచ్చే ఫెస్టివల్స్ అన్నీ. సో వాటికి కొంచెం సింపుల్గా తీసుకుందాం, డైలీ వేర్ లాగా తీసుకుందాం అనేసి నేను కొన్ని అయితే తీసుకున్నాను. సో అందులో వచ్చేసి ఫస్ట్ ఈ ఫ్రాక్స్ అనమాట. సో ఈ ఫ్రాక్ ఫుల్గా, సో నాకు ఈ ఫ్రాక్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. నిన్న చూడంగానే ఇవి షాపింగ్ మాల్లో చాలా బాగా నచ్చాయి. నాకు ఎందుకో అన్ని చిన్నపిల్లలు అంటే ప్యాంట్, టీ షర్ట్స్ ఇలాంటివి వేసే కన్నా ఫ్రాక్స్ వేస్తే చాలా ముద్దుగా ఉంటారు అనిపిస్తుంటుంది. అందుకని ఎక్కువగా నేను కూడా ఫ్రాక్స్ ఇష్టపడతాను. సో కాకపోతే మా ఇంట్లో ఆపోజిట్, నేను ఫ్రాక్స్ ఇష్టపడి ఫ్రాక్స్ వేస్తుంటే మా హస్బెండ్ ప్యాంట్, టీ షర్ట్స్ ఇలాంటివి వేస్తూ ఉంటారు అనమాట. సో ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది. అండ్ ఈ ఫ్రాక్ చాలా బాగుంది. అండ్ క్లాత్ వైజ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందన్నమాట. పిల్లలకి ఎప్పుడైనా ప్యూర్ కాటన్ కానీ లేదా మంచి సాఫ్ట్ క్లాత్లు ఉంటాయి ఆ టైప్ ఆఫ్ తీసుకోవాలన్నమాట. అప్పుడు వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు, ఎక్కువసేపు ఉంచుకుంటారు. అండ్ డైలీ వేర్ కాబట్టి ఖచ్చితంగా మనం ఇలాంటివి తీసుకోవాలి. సో ఇది అనమాట ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ వచ్చేసి నాకు టూ పీసెస్ వచ్చేసి 300 అలా 600 అలా పడింది. 300 కదండి, 600 అలా పడింది. అంటే ఒక్కటి 300 పడింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చి తీసుకొచ్చాను అనమాట ఇవి. సో ఫస్ట్ టాప్ అయితే ఇది. అండ్ ఇది ఇలా ఇదే మోడల్లో ఇంకో కలర్ అనమాట ఇది. సో సెకండ్ ఫ్రాక్స్ వచ్చేసి ఇది ఈ కలర్. సో ఇలా మామూలుగా ఇప్పుడు స్టిచ్చింగ్ శారీ కూడా 300 అలా పడుతుంది ఫ్రాక్ కుట్టియాలంటే. బయట క్లాత్ తీసుకొని కుట్టించి అది చేసేసరికి ఆల్మోస్ట్ దానికి 600-700 అయిపోతుంది అనమాట. నాకు ఒకవేళ రెడీమేడ్లో ఇలా బెటర్ క్వాలిటీ దొరికితే మాత్రం ఇలా తీసుకోవడం బెటర్ అని అయితే నేను చెప్తాను. అక్కడిక్కడ కొంచెం స్టిచెస్ పడితే మనం వేసుకోవచ్చు. నేనైతే వేస్తాను మా పాపకి స్టిచెస్ ఏమైనా పడితే. సో ఇవైతే ఈ 2 ఫ్రాక్స్ 600 అనమాట. ఇవి తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట.
ఈ ఫ్రాక్ బాగుంది, ఇది డిఫరెంట్గా ఉంది అనిపించింది. సో ఇదైతే తీసుకున్నాను. నాకు వీటికి దీని కాస్ట్ అంత ఐడియా ఏం లేదు, 500 or 600 అలా పడిందేమో మేబీ. యాక్చువల్గా ఇది ఇంతకు ముందే తీసుకున్నాను నేను, తిరుపతికి వెళ్దాము అని ప్లానింగ్ చేసుకున్నాము, బట్ అది ఫ్లాప్ అయింది సమ్మర్లో. సో 449, 450 రూపీస్ పడింది ఈ ఫ్రాక్ వచ్చేసి. బాగుంది అనిపించి తీసుకున్నాను అనమాట. ఇది కూడా అంతే, పై క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ క్లాత్ అనమాట. సో లోపల ఇది ఉంది కదా, ఇది స్పన్ క్లాత్ అంటారు కదా, ఆ టైప్ చాలా బాగున్నాయి. సో ఇంకొక ఫ్రాక్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా లాస్ట్ ఫ్రాక్ అనమాట. సో ఎల్లో, నేను ఎన్ని తీసుకున్నా కానీ తనకి ఎల్లో ఎక్కువ తీసుకుంటూ ఉంటాను ఎంత షాపింగ్ చేసినా, ఎందుకంటే తనకి కొంచెం కొంతమంది కొన్ని కొన్ని కలర్స్ బాగా సెట్ అవుతాయి కదా. సో అలా ఎల్లో అనమాట, ఎల్లో తనకి బాగా సెట్ అవుతుంది. సో అందుకే నేను ఎల్లో అయితే ఎక్కువగా తీసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇది ఈ ఫ్రాక్, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. కాకపోతే ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ఫుల్ లెంత్ అవుతున్నాయి అనమాట, కొంచెం పెద్దగా ఉన్నాయి సైజు. బట్ ఇలా ఉండాలనే తీసుకున్నాను. కరెక్ట్ సైజ్ తీసుకుంటే ఏంటంటే అవి ఒక 6 మంత్స్ అయ్యంగానే అవి <laughs> పొట్టిగా అయిపోతున్నాయి అనమాట. అండ్ కొంచెం హై సైజే తీసుకుంటే మనం కొన్ని రోజులు ఎక్కువ రోజులు వేయొచ్చు. ఇంత మనీ పెడతాం కాబట్టి తొందరగా పాడవవు, ప్లస్ పొట్టిగా అయితే మళ్ళీ పడేయలేము కదా, అందుకనే ఇలా తీసుకున్నాను ఎల్లో. సో నేనైతే ఈ 4 ఫ్రాక్స్ తీసుకున్నాను తన కోసం. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నావి చూసేద్దాం. సో ఫస్ట్ నా వచ్చేసి టాప్స్ చూద్దాం. అండ్ ఫస్ట్ టాప్ వచ్చేసి ఇది. అండ్ ఇది ఈ టాప్ అనమాట. మీకు ఎట్లా కనిపిస్తుంది దాంట్లో వీడియోలో. సో ఫస్ట్ టాప్ వచ్చేసి ఇది. సో మొత్తం ఎట్లా వచ్చిందంటే గోల్డ్ వస్తుంది కదా, మొత్తం ఆ గోల్డ్ వచ్చిందనమాట దీనిపైన. సో ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉందని ఈ టాప్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది వీడియోలో ఎందుకు ఒక రేంజ్లో కనిపిస్తుంది. సో కాలర్ నెక్ వచ్చింది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మధ్యలో స్కర్ట్ వచ్చింది అనమాట, ఇట్లా మిడిల్ స్కర్ట్ వచ్చింది అండ్ సైడ్ కూడా స్కర్ట్ వచ్చింది. సో ఈ టాప్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 600 అలా పడింది. ఓ హై రేంజ్లో అయితే తీసుకోను, నేను తీసుకుంటాను, బట్ నాకు అది తీసుకోవాలి, మనసుకు నచ్చాలి అనమాట. అప్పుడు నేను దానికి హై రేంజ్ అయినా తీసుకుంటాను. బట్ అంతేగాని ఊరికూరికనే దానికి అంతంత పెట్టేయను అనమాట, థౌజండ్లలో. నాకేంటంటే టాప్స్ మనం డైలీ వేర్గా వేసుకునేది అంత అవసరం లేదేమో అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇంకొక టాప్ వచ్చేసి ఇది బాగుంది కదా. సో ఇది అనమాట. సో ఇది టాప్.
ఫుల్ వైట్ వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్లెక్స్డ్ వచ్చింది అనమాట బాడీ పార్ట్ దగ్గర. అండ్ ఈ టాప్ అనమాట ఫుల్గా ఇలా ఉంటుంది. అండ్ ఈ టాప్ వచ్చేసి నాకు ఎంత పడిందంటే 800 పడింది. సో 800 తగ్గట్టే ఉంది. అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చూడండి ఇలా వేసుకుంటే. సో బయట అయితే ఇది చాలా బాగుందన్నమాట టాప్. ఇది నచ్చి తీసుకున్నాను నేను. సో ఇది అనమాట ఒక టాప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి డ్రెస్ అనమాట, డ్రెస్ మెటీరియల్. సో ఇది 1000 రూపీస్కి అనమాట. మెటీరియల్ వచ్చేసి నాకు 1000 రూపీస్. ఇది తీసుకొని కూడా నేను 1 ఇయర్ అవుతుంది, ఇప్పటికీ స్టిచ్చింగ్ చేయించాను. ఎందుకో అండి నాకు స్టిచ్చింగ్ చేయించాలంటే అదో రకమైన బద్ధకము. నేను అసలు ఫాస్ట్ తొందరగా అస్సలు స్టిచ్చింగ్ చేపియను, వెయిట్ని అంత తొందరగా వెయ్యను కూడా. ఏదన్నా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు లేదా ఏదన్నా బర్త్డేస్ కానీ లేదా మ్యారేజ్ డేస్ ఇలాంటివి వచ్చినప్పుడు వేస్తా తప్పించి మిగతా సింపుల్ టైంలో కొత్త కొత్త వేయాలని ఉండదు. యూజ్ చేస్తే యూజ్ చేస్తూ ఉంటాం. అంటే కొంచెం కాస్ట్ పెట్టి తెస్తాం కదా, అవి ఎక్కువ రోజులు బాగుంటాయి కదా, సో వాటిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇది అనమాట, బాగుంది కదా. ఈ కలర్ నచ్చి తీసుకున్నాను నేను. ఈ కలర్ని ఏమంటారు, అన్ని షేడ్స్ ఉన్నాయి ఇందులో, గోల్డ్, రెడ్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మిక్స్డ్ కలర్ బాగుంది కదా. రెడీమేడ్ డ్రెస్ అనమాట ఇది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. క్లాత్ వైజ్ కొంచెం స్మూత్గా ఉంది క్లాత్. ఏమంటారు దీన్ని, లెనిన్ క్లాత్ కూడా కాదు, అట్లా కాటన్ కూడా కాదు, షిఫాన్ కూడా కాదు, బట్ అదో రకమైన క్లాత్, స్మూత్గా ఉంది క్లాత్. సో దీనికి వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ఇది. అండ్ చున్నీ వచ్చేసి ఎక్కడో పడ్డది కదా, చున్నీ ఎక్కడో పడ్డది, అది దొరకట్లేదు ఇప్పుడు. అండ్ ఇవి రెండు అనమాట. చున్నీ కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫైనల్లీ శారీ కలెక్షన్కి వచ్చేద్దాము. సో నేను ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కదా, సో వరలక్ష్మి వ్రతం కోసం నేనైతే ఈ శారీ తీసుకున్నాను. చూడాలి ఆ రోజు కట్టుకుంటాను కట్టుకోను ఈ శారీని. సో ఈ శారీ అయితే తీసుకున్నాను. సింపుల్గానే ఉంటుందండి, పెద్ద హెవీ ఏం లేదు. బట్ నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను అనమాట. ఈ కలర్ అయితే నాకు బాగుంటుంది అనిపించింది. సో అందుకని ఈ కలర్ శారీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 1500 అలా పడింది. చూడండి 1500 అలా పడింది. మొత్తం ఇదే ఫ్లవర్స్ వస్తుందన్నమాట. సో ఇది నేను ఒక అక్క కలిసి తీసుకున్నాము. శ్రావణ మాసం స్టార్ట్ కాముందుకు ఎప్పుడో తీసుకున్నాము, బట్ నేను ఇంతవరకు స్టిచ్ చేయించలేదు. తను అసలు ఆల్రెడీ కట్టేసుకుంది కూడా. సో చూడండి ఎలా ఉంది. సో నాకు బాగుంటుంది కలర్ అని తీసుకున్నాను, కలర్ వైజ్ తీసుకున్నాను అనమాట నేను దీన్ని. సో శారీ కూడా బాగుంది, 1500 అంటే వర్త్ అనిపించింది నాకు. సో ఈ శారీ అనమాట. ఆ రోజు కట్టుకుందాము అనేసి ఇలాగే ఉంచేసాను అనమాట నేను.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది కూడా నాకు మా పక్కనే బోటిక్ ఉంటుందన్నమాట. దాంట్లోకి వెళ్తే నాకు ఇది బాగా నచ్చి తీసుకున్నాను. సో ఇది గ్రీన్ కలర్ అంటారు, గ్రీన్ కలర్కి ఇలా మెరూన్ కలర్ వచ్చిందనమాట బార్డర్. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వచ్చింది. సో ఇది వచ్చేసి నేను ఎప్పుడు అమ్మవారికి కొంచెం డార్క్ కలర్సే కడుతూ ఉంటాను, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్. పోయినసారి యాష్ కలర్ ఏమో కట్టి రెడీ చేశాను అనమాట. ఈసారి మాత్రం ఈ కలర్ శారీ కడదామని ఫిక్స్ అయ్యి గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి అమ్మవారికి డెకోర్ చేయడానికి ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. అండ్ దీని బ్లౌజ్ అయితే సింపుల్గానే వచ్చింది, వర్క్ చేయించుకోవాలి మనము, వేరే క్లాత్ తీసుకుని ఇలా వచ్చింది. మెరూన్ కలర్ బ్లౌజ్ సింపుల్ వచ్చింది. దీన్ని తీసుకొని వర్క్ అయితే చేయించుకుందాం అనుకున్నాను. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. సో ఈ శారీ వచ్చేసి నాకు 2500 అలా పడింది. సో నాకు బాగా నచ్చి తీసుకున్న శారీ అనమాట, ఫుల్ శారీ ఇది. అండ్ అమ్మవారికి కట్టిద్దామని కొత్త తీసుకున్నాను. అండ్ మా కొత్త ఇంట్లో ఫస్ట్ టైం కదా మేము అమ్మవారికి వరలక్ష్మీ వ్రతం చేసుకోవడం. సో అందుకని కొంచెం మంచి శారీ కట్టించి కొంచెం గ్రాండ్గా చేసుకుందామని కొంచెం అని అనుకుంటున్నాను అనమాట. సో నేను ప్రతి ఇయర్ చేస్తాను, మా పాప పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అవుతుంది. సో ప్రతి ఇయర్ చేస్తాను కదా. సో ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చినాక కొత్తగా బాగా చేసుకుందామని ఇలా అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ ఈ శారీ వచ్చింది. అండ్ సో ఈ శారీస్ అయితే ఈసారి శారీస్ కొంచెం తక్కువ తీసుకున్నాను. అంటే ఎక్కువగా ఏం చేస్తున్నాను అంటే కొత్త శారీస్ తీసుకుంటున్నాను, 1-2 సార్లు కట్టేసి బీరువాలో పెడుతున్నాను అనమాట. ఈ ఫుల్ చాలా శారీస్ అయిపోయినాయి కాబట్టి డిసైడ్ అయిపోయాను అనమాట ఎక్కువ తక్కువ శారీస్ తీసుకోవద్దని. సో అందుకనే ఈ 2 శారీస్ తీసుకున్నాను. అండ్ ఈ శారీ వచ్చేసి మమ్మీ దగ్గర ఉంటే తీసుకున్నాను, మా మమ్మీకి ఎవరో పెట్టారనమాట ఈ శారీ. గోల్డ్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది, సింపుల్గా ఉన్న బాగుంటుందని తీసుకున్నాను. అండ్ మొత్తం గోల్డ్ జరీ వచ్చింది చూడండి, గోల్డ్ జరీ వచ్చింది అనమాట. సో నాకు కావాలి మమ్మీ అంటే ఇచ్చేసింది అనమాట. సో రెడ్ కలర్ శారీ, టమాటా రెడ్ అంటారు కదా ఆ టైప్లో. సో ఇది అన్నమాట శారీ కలెక్షన్. అండ్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది శారీ, ఎందుకో తెలియదు. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందన్నమాట. సో అందుకని తీసుకున్నాను. అండ్ మొత్తం రన్నింగ్ వచ్చింది శారీ మొత్తము. పళ్ళు ఇది, ఇదిగోండి పళ్ళు ఇట్లా వచ్చింది. సో ఫైనల్ శారీ ఇది అనమాట. సో ఈ శారీ అయితే ఇవే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. అండ్ ఒక క్లాత్ తీసుకున్నాను మా పాప కోసం.
ఇది కొంచెం ఫ్రాక్ లాగా కుట్టిద్దాము, గ్రాండ్గా ఉంటుందని ఇలా అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది 2 మీటర్స్ ఏమో 300 పడింది. మళ్ళీ దీనికి లైనింగ్ తేవాలి, మళ్ళీ దీన్ని స్టిచ్ చేయించాలి. 600 700 అలా అవుతుంది. ఆడపిల్లలు ఉంటే బాబా ఎన్నైనా తేవాలనిపిస్తూ ఉంటుంది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా పాపకి ఎన్ని ఫ్రాక్స్ ఉన్నాయో, మా బాబుకి ఒక తిప్పి తిప్పి కొడితే ఒక 10 టీ షర్ట్స్ ఉండవు, ఒక 10 టీ షర్ట్స్ ఉండవు అండి. అవే రిపీటెడ్ రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. నాకు పెద్దగా ఏమనిపించదు అట్లా వేసిన వాడికి, బాయ్ కదా ఏముందిలే అనిపిస్తుంది. అదే మా పాపకైతే ఒక 2-3 సార్లు వేసిన ఫ్రాక్ అయ్యో మళ్ళీ ఊరికి ఏదైనా అని మళ్ళీ దాన్ని మార్చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. సో బాగుంది డిజైన్గా. యాక్చువల్గా ఇలాంటి క్లాత్ ఇంకా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, నాకు మా పాపకి సేమ్ స్టిచ్చింగ్ చేయించుకుందామని, బట్ లేదు, ఇదే లాస్ట్, ఇది కొంచెమే ఉందన్నారు. సో ఇదే తీసుకున్నాను. అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే అయిపోయింది. సో ఇంకా ఆన్లైన్లో అయితే కొన్ని తెప్పించాను అనమాట. ఏంటి అంటే పాట్స్. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశానని వీడియోస్లో పెడుతున్నాను కదా. యాక్చువల్గా నాకు గార్డెనింగ్ అంటే చాలా పిచ్చి అండి. బట్ ఏంటంటే నాకు ఆ మొక్కల్ని ఎలా చేయాలి ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. దాని గురించి థింకింగ్ చేస్తున్నాను. అవి బతకాలి మంచిగా మనం తెచ్చుకున్నప్పుడు, తెలియక తీసుకొచ్చి వాటిని చంపేయకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నేను ఏం చేశానంటే ఆన్లైన్లో కొన్ని పార్ట్స్ తీసుకొచ్చాను. అవి బాగుంటాయేమో అని అనుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అనమాట. అందులో చూసినప్పుడు రివ్యూస్ చాలా పెద్దగా కనిపించాయి ఇవి. సో తీరా వచ్చాక చూస్తే వీటి సైజ్ వచ్చేసి ఇంతున్నాయి, బుడ్డిగా ఉన్నాయి. మీకు ఎట్లా కనిపిస్తుందో వీడియోలో కానీ ఏంటంటే ఒక మన మగ్గు ఉంటుంది కదా, ఆ సైజులో ఉన్నాయన్నమాట. సో ఇవి 5 వచ్చాయి. నేను అయితే ఇవి ఇట్లా అనమాట, లోపల ఈ వాటరింగ్ చేసినప్పుడు ఆ వాటర్ దీంట్లోకే పోతాయి, కిందికి రావు. సో మనం ఇండోర్ ప్లాంట్స్ తెచ్చి ఇంట్లో పెట్టినప్పుడు మనకి మంచిగా వాటర్ ఎక్కడ పోకుండా ఉంటుంది కదా, లీకేజ్ ఏం లేకుండా అని నేను ఇలా తీసుకున్నాను. బట్ ఇవైతే చూడండి ఎంత చిన్నగా వచ్చాయి, దీంట్లో ఏం బతుకుతాయా అని నా భయము. సో రిటర్న్ పెడతానంటే మా వారు వద్దు బాగున్నాయిలే, ఒక చిన్న చిన్న ప్లాంట్స్ తీసుకొచ్చి పెడదాంలే అన్నారు. వీటితో నేను డెకోర్ చేసుకున్నప్పుడు ప్లాంట్స్ పెట్టినప్పుడు నేను వీడియో షేర్ చేస్తాను మీతోని. అండ్ ఇది తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆన్లైన్లో మ్యాప్కిన్స్ అవి వేస్తారు కదా, సైడ్కి మ్యాప్కిన్ వాష్ చేసుకున్నప్పుడు మ్యాప్కిన్స్ అవి పెట్టుకుంటారు కదా. సో అలా నాకు ఇలా బుజ్జిదిగా అనిపించింది అనమాట. ఇవి ఎంత పడ్డాయో చెప్పలేదు కదా. ఈ పార్ట్స్ వచ్చేసి నాకు 300 పడినాయి అనమాట, 5 వచ్చినాయి. సో ఇక్కడ వచ్చేసి క్యూట్ ఉంది కదా, ఇది తీసుకొచ్చాను. మాకు హ్యాండ్ వాష్ దగ్గర పక్కన ఇట్లా ఇవ్వలేదన్నమాట. సో ఇలాంటిది ఆన్లైన్లో చూస్తే ఇది చూస్తే బాగుంది, సర్లే అని తీసుకొస్తే ఏం లేదబ్బా, ఇది ప్లాస్టిక్ అనమాట. ఇది కూడా అంతే ప్లాస్టిక్. సో ఇరుగుతుంది అన్నట్టే ఉంది. సో ఇట్లా వచ్చింది. అండ్ దీనికి ఇది ఇచ్చారనమాట.
సో ఇలా ఇది ఇట్లా తీసేసి స్టిక్ చేసుకొని అక్కడ పెట్టుకోవడమే. సో ఇట్లా అక్కడ పెట్టుకోవడమే అనమాట. ఇది కూడా 230 రూపీస్ పడింది, బట్ నాకు ఎందుకు వర్త్ అనిపించలేదు. సో ఈరోజు వీడియో అయితే ఇదే. అండ్ నేనైతే ఇవి తీసుకున్నాను, నా శ్రావణ మాసం షాపింగ్ అయితే ఇది. అండ్ ఇంకెల్లుండి క్లీనింగ్ ఇవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్స్ ఉంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అంతవరకు బాయ్.